ప్రభుత్వ జూనియర్ లెక్చరర్ల సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికలు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఎనిమిది సంవత్సరాలకు గాను తిరుపతి ఆఫీసర్స్ క్లబ్లో ఏకగ్రీవంగా ఎన్నికలు నిర్వహించారు. ప్రభుత్వ జూనియర్ లెక్చరర్ల సంఘం రాష్ట్ర అధ్యక్షులుగా పున్నం రవి నాలుగవసారి ఎన్నికయ్యారు. ఇతను ప్రభుత్వ బాలుర జూనియర్ కళాశాల చంద్రగిరిలో అర్థశాస్త్ర అధ్యాపకులుగా పనిచేస్తున్నారు. రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా గుంటూరు జిల్లా నాగరాజు ఎన్నికయ్యారు. వీరు మాట్లాడుతూ అధ్యాపకుల సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. వీరిని ప్రిన్సిపాళ్ల సంఘం రాష్ట్ర అధ్యక్షులు గోపాల్ రెడ్డి, చిత్తూరు జిల్లా కార్యవర్గ సభ్యులు రాజనాల వంశీకృష్ణ, కిషోర్, రియాజ్, బోధనేతర సిబ్బంది, రాష్ట్ర జిల్లా అధ్యక్షులు విశ్వేశ్వర్ రెడ్డి అభినందించారు.
ఆ, భయంగా ఉంది. అదేవిధంగా ఆ, ఎందుకు భయంగా ఉందని చెప్పానంటే, ఇన్ the sense class రూమ్లో పాఠం చెప్పడం వేరు, ఆఫ్ the record మన వర్క్ ఈ అసోసియేషన్ పరంగా వర్క్ చేసి చూడటం అనేది కూడా ఒక toughest task. So basing on these tasks నేను మీ అందరి సహాయ సహకారాలతోనూ నా వంతు కృషి చేస్తూ నేను చక్కని సర్వీస్ అందిస్తానని చెప్పేసి వేదిక పూర్వకంగా తెలియజేస్తున్నాను. Thank you one and all.
Next Shyam Sundar Reddy, president, zonal president, zone four, sorry secretary Rohit చెప్తాడు మర్చిపోయా. మనకు మనకు మెంబర్షిప్ అనేది పర్ క్యాలెండర్ ఇయర్. అంటే ఇది ఓల్డ్ సిస్టమ్ ఉంది. ఇప్పుడు గవర్నమెంట్ రూల్స్ మార్చిన తర్వాత క్యాలెండర్ ఇయర్ ప్రకారం మనం మెంబర్షిప్ కలెక్ట్ చేయాలి. కానీ గవర్నమెంట్ మనం సబ్మిట్ చేసేటప్పుడు ఫైనాన్షియల్ ఇయర్ ప్రకారం ఆడిట్ రిపోర్ట్స్ ఇస్తున్నాం. మనం ఎవ్రీ ఇయర్ ఆడిట్ రిపోర్ట్స్ జీఏడీకి సబ్మిట్ చేస్తున్నాం. అంటే మీకు చాలా మంది తెలియదు, ఇదేందో మామూలుగా లెటర్ ప్యాడ్ కొట్టుకుని చేసే మనం చేసుకునేది కాదు ఇది. Every financial year audit reports జీఏడీకి మనం సబ్మిట్ చేస్తున్నాం గవర్నమెంట్కి. ఎవ్రీ క్యాలెండర్ ఇయర్కి మనం మెంబర్షిప్ ఉండాలి. వీళ్ళేమనుకుంటారంటే మమ్మల్ని మీరు మెంబర్షిప్ వద్దని కోసం త్రీ ఇయర్స్ అడుగుతారు సార్. ఎవ్రీ ఇయర్ కట్టించుకోవాలి మనం. ఇప్పుడు కూడా చెప్తాను మీకు నేను, ఈ త్రీ ఇయర్స్ కడిగేదాన్ని కొన్ని సమస్యలు వస్తాయి. ఎవ్రీ ఇయర్ మీరు కట్టించుకోండి, డైరెక్ట్గా అకౌంట్ కట్టేయండి. మీరు కలెక్ట్ చేయకుండా ఏమవుతుంది అంటే పైన త్రీ ఇయర్స్ అని అడుగుతామా, మేము ఇప్పుడు ఒక సంవత్సరం కడతాం సార్, కొంచెం డిస్కౌంట్ వేయండి సార్, దసరా ఆఫర్ వేయండి సార్ అంటే ఇస్తాము. ఆ ఇచ్చిన తర్వాత దాన్ని కూడా చూస్తాడు, దాని మీద పిటిషన్ పెడుతున్నాడు. వాడికి మెంబర్షిప్ ఒక సంవత్సరం కట్టాడు, ఒక జిల్లాలో జరిగింది, వాడు ఒక సంవత్సరం కట్టాడు సార్, ఆఫీస్ ద్వారా అయిపోయాడు సార్, నేను పిటిషన్ పిటిషన్ పెట్టాడు. సరే, ఇవన్నీ వస్తుంటాయి. కానీ రీసెంట్గా జరిగిన ట్రాన్స్ఫర్స్లో రమణ మేల్కొండువా రెడీ, మొన్న లాస్ట్ ట్రాన్స్ఫర్స్లో hidden agenda behind the general transfers ఇచ్చి save the people in agency areas అంటే మీకు తెలియదు, వాళ్ళు అక్కడ పడే బాధలు నేను ప్రత్యక్షంగా చూశాను. ఏజెన్సీలో మా ఆర్పి నాయుడు అనంతగిరిలో ఉన్నప్పుడు నేను ఆర్జేడీతో రాజమండ్రికి పోయి నేను ఒక ఇష్యూ వచ్చింది, ఒక కాంట్రాక్ట్ లెక్చరరు ఎలా థ్రెటన్ చేసిండే నేను తగ్గలేదు. అంటే ఇష్యూ వచ్చినప్పుడు అతని వైపు పిలిచాను నేను, ఇంట్లో నుండి కూడా బాధపడుతున్నాడు, సార్ నాకు చాలా బాధేస్తాను సార్, ఒక కాంట్రాక్ట్ ఏదో చేశాడు. ఏజెన్సీలో మన మేము మన విశాఖపట్నం, చంద్రగిరి, విజయవాడలో పనిచేసినంత పరిస్థితి అక్కడ ఉండదు. అక్కడ వాళ్ళే హీరోలు. అక్కడ మా వాడు ఉన్నాడు కదా కూనవరం రమణాలే, నేను కొండకిద్దాం అనుకుని చీకు మా దర్శనం పైన విషయం చెప్తాను. నేను కొంతమంది దర్శనం కల్పించా. ఇప్పుడు ఒక పన్నెండు మందికి అవకాశం ఉంది, పన్నెండు మందికి ఉంది అవకాశం. ఇక్కడ ఈ మీటింగ్ అయిన తర్వాత కూర్చున్నా అంటే రెండు లెటర్లు నా గుంటూరు వాళ్ళు కొంతమంది వచ్చారు, ఇంకొక లెటర్ ఉంది ఇస్తాను. మళ్ళీ ఏజెన్సీలో మామూలు మా విఆర్పురం, కూనవరం శ్రీరామచంద్రమూర్తి భద్రాచలం నుంచి వచ్చాడు ఇప్పుడు మన కోసం. అదే వాళ్ళకేం ఫ్లైట్లో ఉండదు కూనవరం అంటే. మీరు కూనవరం నేను పోయినా, నేను అక్కడ గోదావరి పక్కన, గోదావరి ఎప్పుడు ముంపు వస్తుందో తెలియదు, దానికి ఎప్పుడు వరద వస్తుందో తెలియదు. మనోడు క్వశ్చన్ పేపర్ పెట్టాడు, క్వశ్చన్ పేపర్ గోదావరి మునిగిపోయింది. తప్పు అతనిది కాదు, ఆర్ఎంఓ తప్పు, అది అతని పైన యాక్షన్ తీసుకున్నారు. అప్పుడు నేను శేషగిరి బాబు సార్ ఉన్నప్పుడు చెప్పాను, సార్ అతను ఏం తప్పు ఉంది, గోదావరి ముంపు వరద వస్తే ఈయనేం చేస్తాడు, కలెక్టర్ గారు ఆర్డర్ ఇవ్వాలి, ఆర్ఎం గారు ఆర్డర్ ఇవ్వాలి, క్వశ్చన్ పేపర్ ఇది యాక్షన్ తీసుకున్నారు. కానీ ఆయన తరపున నేను పోరాడినాను. రమణ నీకు హామీ ఇస్తున్నా, త్వరలో నిన్ను విఆర్పురం నుంచి పోలవరంలో మునిగిపోయేదాన్ని నుంచి తీసుకుని వస్తాను, అందరం తీసుకొచ్చేసాం. కూనవరాన్ని కూడా ఈ ఈ మధ్యలో ఏదైనా రిక్రూట్మెంట్ జరిగినా ప్రమోషన్ వచ్చినా కూనవరాన్ని కూడా వేయిస్తాం. రా ఇప్పుడు రంపచోడవరం, కూనవరం, వైరామవరం అంటే ఇక్కడ ఎలా ఉంటుంది తెలిసిన పరిస్థితిలో అక్కడ వాళ్ళే రాజులు, అందరూ వాళ్ళే అక్కడ ఉంటారు. రీసెంట్ ట్రాన్స్ఫర్స్లో వాళ్ళ కోసం చేసింది వాళ్ళు చాలా మంది బయటపడ్డారు. ఒక్క మా సాయి రమణ తప్ప విఆర్పురంలో అక్కడ ప్రిన్సిపాల్ అయినా అక్కడ ప్రిన్సిపాల్ పోవడం లే.
దేవీపట్నంలో చేశాను సార్.
ఈయన దేవీపట్నం చేశాడు.
సిక్స్ ఇయర్స్ ఎఫ్ఎస్సి ప్రిన్సిపల్ చేశాను. కరెక్ట్ ఫ్లడ్స్ వస్తున్నప్పుడు బోటు మీద కాలేజ్ పోయేవారు సార్ లిటరల్గా.
ఫ్లడ్ వస్తే వాళ్ళు బోర్డు మీద పోతారు, మనలాగా కాదు. దేవీపట్నంలో పనిచేశాడు మన కిరణ్.
అంటే కొనుక్కోవాల్సింది గుర్రం ఒకటి కొనుక్కోవాలి సార్ మీరు.
కార్లు స్కూటర్లు పనిచేయాలి అంటే వీళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి అక్కడ. వీళ్ళు అక్కడ వీళ్ళు నామినేషన్ అని నడవదు అక్కడ. నేను ప్రిన్సిపాల్ అంటే వాళ్ళు కుమ్మేస్తారు అక్కడ. కూర్చోండి అమ్మా. సరే, వీలైన తొందరగా మీ ఇష్యూస్ సెటిల్ చేస్తాం సార్. నాకు తెలిసినంత వరకు అన్ని ఇష్యూస్ టచ్ చేసిన అనుకుంటాను. మీ ఇప్పుడు ఆల్రెడీ కొంతమంది ఏదో నెగిటివ్గా మనపై చెప్పుంటారు, అది ఓకే చెప్తారులే వాళ్ళు ఏదో చెప్పుండొచ్చు, కానీ మీరు ఏం జరిగింది చెప్పండి. వాళ్ళకంటే మన అవకాశం కల్పించాం. మనం ఏ ఎలక్షన్స్ అయినా ఒక షెడ్యూల్ అనేది ఉంటుంది. నామినేషన్ వేసిన తర్వాత చర్చలు పెట్టుకోకుండా నామినేషన్ వేయకముందు చర్చలు పెట్టుకున్నారు. మనం నామినేషన్ వేసాం, బయట వెళ్ళిపోయినాం. ఆ విషయాన్ని మీరు క్లియర్గా మీరు కాలేజీకి వెళ్ళిన తర్వాత ఏదో జరిగిందని ఏమీ జరగలేదు, యునానిమస్గా ఎలక్షన్స్ కంప్లీట్ అయినాయి. నామినేషన్ వేసిన తర్వాత చర్చలు జరగడం వేరు. మామూలు చర్చలు చూంటారు నామినేషన్స్. నేను కూడా ఎలక్షన్ ఆఫీసర్స్ కొన్ని పోతూ ఉంటాను. నామినేషన్ వేస్తారు, కూర్చొని మాట్లాడుకుంటారు, కూర్చొని ఫైటింగ్ చేసుకుంటారు, మేము కూడా కొట్లాడుకుంటారు. ఇది డిఫరెంట్గా నామినేషన్ అయ్యి కూడా చర్చలు ప్రారంభించారు. దానికి కారణం చాలా ఉన్నాయిలే. సరే, అది ఈ విషయాన్ని మీకు క్లియర్గా చెప్పండి. ఆల్ ఇష్యూస్లో, డిస్ట్రిక్ట్ లెవెల్ ఇష్యూస్లో మీరు ఇంటర్ఫియర్ కాండి.
అక్కడ చిన్న చిన్న ఇష్యూసే, ఎఫ్ఏసి ఇష్యూస్. ఎగ్జామ్లో వాడు కన్వీనియంట్గా వాడు పోలీస్ స్టేషన్ దగ్గరగానో, ఎగ్జామినేషన్ వాడు కన్వీనియంట్గానో, అంటే ఫ్రాడ్ చేసే వాళ్ళకి హెల్ప్ చేయొద్దండి. ఎగ్జామ్స్ డ్యూటీలో డిస్ట్రిక్ట్ బాడీ కానీ ఇన్వాల్వ్ అయ్యి ఆర్ఐఓతో డిఓతో కోఆపరేట్ అయ్యి కోఆర్డినేట్ చేసుకోకపోతే మిమ్మల్ని డిస్ట్రిక్ట్లో ఉన్న ప్రైమరీ మెంబర్స్ గుర్తించరు. దాంట్లో మీరు కొద్దిగా ఆర్ఐఓతో కలవండి, సార్ వాళ్ళు కొంచెం కన్వీనియంట్ చేయండి, సిఎస్డి వాళ్ళు కన్వీనియంట్ చేయండి, కస్టోడియన్ దగ్గరగా వేయండి, ఫ్లయింగ్ స్క్వాడ్స్లో మీరు పోయి ఆర్ఐఓతో కోఆర్డినేట్ చేసి కోఆపరేట్ చేసుకోండి. అది నేనైతే మా జిల్లాలో ఇన్వాల్వ్ అయ్యి చేస్తాం. అది చేయకపోతే డిస్ట్రిక్ట్ బాడీస్ మాత్రం వాల్యూ ఉండదు. సరే, త్వరలోనే మనం కొత్త కమిషనర్ కలుస్తాం. స్టేట్ బాడీలో ఉండే వాళ్ళందరూ కూడా, ఎందుకంటే మనకు ఆనవాయితీ, ఎలక్షన్ అయిన తర్వాత మనం కొత్త కమిషన్ కలవడం కలవడం అనేది ఆనవాయితీ. ఇప్పుడు మనకి ఇన్ఛార్జ్ కమిషనర్ ఇచ్చారు, మనకు రెగ్యులర్ ఈయన కంటిన్యూ అవుతారు, రెగ్యులర్ కమిషన్ వస్తారు. రెగ్యులర్ కమిషన్ వచ్చిన తర్వాత మాత్రం అందరూ కలుస్తాం. ఇంకొక విషయం మర్చిపోయినాను, కొన్ని కాలేజీలకు జీతాలు రాలే ట్రాన్స్ఫర్స్లో, ట్రాన్స్ఫర్స్ లీలల్లో భాగం అది. అది ఎంత బ్లండర్ అంటే నేను చెప్పాను ఆ రోజు, నేను మీరు మేడం జీతం వీళ్ళకి రాదు, వీళ్ళకి జీతం రాదు, జీతం రాదంటే సరే మన వాళ్ళు కన్వీనియంట్ కొన్ని ప్లేసులు ఒంగోలు, బాపట్ల, ఒంగోలు పోతే మంచిది. ఇప్పుడు వదలమంటే వదలడం లేదు, అది అదేదో కప్ప పాము సంస్థ ఉండదు కదా. ఒంగోలు వాళ్ళ ప్లేస్ కన్వీనియంట్ కోసం పోయారు, ఓకే. బాపట్ల వాళ్ళ ప్లేస్ కన్వీనియంట్ కోసం పోయారు. ఇప్పుడు వాళ్ళ జీతాలు చాలా సమస్యల్లో ఉంది. ఫైనాన్స్ డిపార్ట్మెంట్ దానికి ఇప్పుడు నాలుగైదు సార్లు నాలుగు ట్రిపులు కొట్టాం. ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అడిగితే వీళ్ళు మాకు సంబంధం, ఒంగోలు ఎక్కడుంది కాలేజీ, బాపట్ల ఎక్కడుంది, మలనూరు ఎక్కడుంది, ఈ విధంగా అంటున్నారు వాళ్ళు. అది చిన్న ఇష్యూ మాత్రం కాదు, అది చిన్న ఇష్యూ కాదు, అది పెద్ద ఇష్యూనే. కొత్త కమిషనర్ వచ్చిన తర్వాత కొత్త కమిషనర్ దృష్టి తీసుకుని పోయేసి ఆ జీతాలు రాని కాలేజీ ఇష్యూలు కూడా మనం నెక్స్ట్ కొత్త కమిషన్ కచేరీ చేస్తాం. కొత్త కల్చర్ కమిషన్ కచేరీప్పుడు all state state office bearers including four organising secretaries. మీరు కూడా ఎవరైనా సరే, మామూలుగా నేను నాకు ఒకే జీజే ఉండేది ఒకే గ్రూపు, ఆడేదో గ్రూపులో లేదు. నేను ఏదైనా నేను గ్రూపులో మెసేజ్ పెడతాను, ఇంటర్ మీరు కూడా డిస్ట్రిక్ట్ గ్రూప్లో పెట్టండి. ఏదైనా నా దృష్టికి తీసుకురండి, వాట్సాప్ గ్రూప్లో కూడా పెడతాం. వాట్సాప్ గ్రూప్లో ఎందుకు బంద్ చేయాల్సి వస్తుందంటే ఏదైనా పెట్టేస్తున్నారు, బర్త్డే విషెస్ అని పెట్టేస్తారు, అదే వినాయక చవితి శుభాకాంక్షలు పెట్టేస్తారు, జై ఏదో.
స్టేట్ బాడీ అఫీషియల్గా అలాగే స్టేట్ బాడీ వచ్చింది కాబట్టి అఫీషియల్గా మనం ప్రొడక్ట్ చేస్తే ఖచ్చితంగా మనం దాన్ని మన టైమ్స్లో మార్చుకోవాలని నాకు నమ్మకం కలిగింది. ఆల్రెడీ ఈరోజు ఎలక్షన్ వచ్చింది, మన బాడీ చేరింది కాబట్టి విత్ ఇన్ వన్ మంత్లో అది సాధిస్తామని కూడా నాకు అర్థమైంది. ఎందుకంటే పొలిటీషియన్స్ నుంచే ఆ సమాచారం అందింది, వాళ్ళు చెప్పిన వినే స్థితిలో పైన లేరు. అంటే మనం కమిషనర్ను లేదా విద్యాశాఖ మంత్రిని నిందించట్లేదు. ఒకసారి ముందడుగు వేస్తే వెనకడుగు వేయరట డిసిషన్ తీసుకున్న తర్వాత. ఆ సందర్భంలో నేను కూడా పర్సనల్గా అడిగినా అదే సమాధానం వచ్చింది. కానీ ఓపెన్గా పేపర్ లేదని మనం చెప్పలేం, చేయలేము. కానీ ఇప్పుడు మాత్రం స్ట్రాంగ్గా మనం ఒక బాడీ ఏర్పడింది కాబట్టి సాధించుకుందాం. మన ప్రైమరీ మెంబర్స్ అందరికి కూడా మనం మనవంతుగా జీజీఎల్ఏ ఉంది, ఏం చేస్తారు, ఏం చేస్తున్నారు మీరు అంటే ఎలక్ట్ అయిన తర్వాత హ్యాపీగా వెళ్ళిపోతున్నారు, మిగతా వాళ్ళన్నట్టుగా ఏదో ఎగ్జామ్ డ్యూటీ చేసుకుంటున్నారని అపవాదం మనం తొలగించుకుందాం, అదే మంచిది వైపు పయనిద్దాం. అలాగే మిగతా సమస్యలు ఉన్నాయి. మన సార్ ఇప్పుడే మాట్లాడారు, నాకు సరిగ్గా పరిచయం లేదు అనుకుంటూ. రిజల్ట్ అండి, రిజల్ట్ ఓరియంటెడ్ పెట్టారు. అంటే కొన్ని మనకు తెలిసిందే, ఓపెన్ సీక్రెటే, రిమోట్ ఏరియాలో సెవెంటీ పర్సెంట్ వస్తుందండి. నేను కూడా చేశాను, ఎఫ్ఏసి ప్రిన్సిపాల్గా చేశాను. ఫస్ట్ రెండు వేల పన్నెండులో జాయిన్ అయిన పది రోజులకి ఎఫ్ఏసి ప్రిన్సిపాల్గా కురపం కురపం ఇప్పుడు భారతీపురం మన్యం ఉంది. నేను సెప్టెంబర్ పదమూడు జాయిన్ అయ్యాను. సెప్టెంబర్ ముప్పై ఒకటిన ఎఫ్ఏసి కొన్ని పరిస్థితుల కారణంగా వన్ అండ్ హాఫ్ ఇయర్ చేశాను. ఆ తర్వాత ప్రజెంట్ జోన్ వన్ ఆర్జేడీ గారు ప్రిన్సిపల్ ప్రమోషన్కి వచ్చిన తర్వాత నాకు ఉపశమనం కలిగింది ఆ రోజుల్లో. ఎందుకు ఉపశమనం మీన్స్ ప్రిన్సిపల్ పోస్ట్లో వెళ్ళిన వెంటనే బాధ్యతలు అంటే కొంచెం చికాకు ఉంటుంది, చూసేవాడికి బాగానే ఉంటుంది కానీ ఇంకా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా. అయితే అప్పటి నుంచి కూడా చేసేటప్పుడు రిజల్ట్ అనేది ఆ ఏరియాలో వస్తుంది. అలాగని వాళ్ళందరూ మేధావులని కాదు, అక్కడ చెప్పే స్టాఫ్ అంతమంది కూడా ఎక్స్పర్ట్లు కాదు, స్టేట్ టాపర్స్ అని కాదు. ఎందుకంటే రిమోట్ ఏరియాలో రిజల్ట్ వస్తుంది. ఎలా వస్తుంది అనేది మన మిత్రులందరికీ చెప్పవసరం లేదు, మనం ఆల్రెడీ తెలుసు. అదే అదే సంవత్సరంలో నేను ఎఫ్ఏసి జాయిన్ అయిన వెంటనే మా డివిఓ గారు, నేను ఇక్కడ చిత్తూరు రీజన్లో నుంచి వచ్చాను సార్, సుబ్బారావు గారు అని, రెండు వేల పన్నెండులో నాకు ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా మొత్తం అన్ని గైడ్ చేసేవాళ్ళు ఆయన. అప్పుడు ఆయన డివి డివిఓ, ఆయన ఫోన్ నెంబర్ మిస్ అయింది, సుబ్బరాజు గారు. నాకు చాలా అభిమానం, నేనంటే చాలా. అప్పుడు నాకు మ్యారేజ్ కూడా అవ్వలేదు పాప, తర్వాత మిస్ అయింది. ఆయన మ్యారేజ్ కూడా తప్పని చెప్పమని చెప్పి మరీ రిటైర్ అయిపోయారు. నాకు చాలా మంచి ఆయన. అండ్ నన్ను ఎఫ్ఏసీగా ఆయన వెనకుండి ప్రతిదీ కూడా ఫోన్ చేసి మరి పెన్సిల్ రాసుకొని లైన్ కొట్టుకొని అన్ని తీసుకొని రమ్మని చెప్పేవాళ్ళు ఫస్ట్లో.